NaraChandrababuNaidu అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడుతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ, పక్షపాతం కానీ, రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.
కొణిదెల పవన్ కళ్యాణ్ అనే నేను,
లోకేష్ అనే నేను,
కింజరాపు అచ్చెన్నాయుడు అనే నేను,
కొల్లు రవీంద్ర అనే నేను,
నాదెండ్ల మనోహర్ అనే నేను,
పొంగూరు నారాయణ అనే నేను,
అనితా వంగలపూడి అనే నేను,
సత్యకుమార్ యాదవ్ అనే నేను,
డాక్టర్ నిమ్మల రామానాయుడు అనే నేను,
నేను ఎస్ఎం మొహమ్మద్ ఫరూక్ అనే నేను,
ఆనం రామనారాయణ రెడ్డి అనే నేను,
పయ్యావుల కేశవ్ అనే నేను,
అనగాని సత్యప్రసాద్ అనే నేను,
కొలుసు పార్థసారథి అనే నేను,
డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి అనే నేను,
గొట్టిపాటి రవికుమార్ అనే నేను,
కందుల దుర్గేష్ అనే నేను,
ఉమ్మిడి సంధ్యారాణి అనే నేను,
బీసీ జనార్దన్ రెడ్డి అనే నేను,
I T G Bharat do swear in the name of God.
Sanjeevi Reddy గారి సవిత అనే నేను,
Vasamsetti Subhash
అనే నేను,
మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి అనే నేను,
కొండపల్లి శ్రీనివాస్ అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని దైవ సాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.